మీరేమో షర్టు స్లీవ్ని ఫోల్డ్ చేయాలని మీరు చెప్తుంటే మడత పెట్టడానికి రెడీ అని నిన్న అసలు కుర్చీ ఉందమ్మా అసలు కుర్చీ ఉంటే కదా మడత పెట్టే మాకైతే చొక్కాలు ఉన్నాయి అందుకని మడత పెట్టమంటున్నాం వాళ్ళు కుర్చీ లేకుండా ఇంకేం మడత పెడతాడు ఆయన మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం వాలంటీర్లు అనేవాళ్ళు దే ఆర్ డూయింగ్ హాన్రీ జాబ్ దాంట్లో భాగంగా ప్రభుత్వ పథకాల వల్ల మేలు పొందిన కుమి కుటుంబాలని వాళ్ళు మళ్ళా వచ్చి ప్రభుత్వం ఈ విధంగా మీకు మేలు చేసిందని చెప్పి మరొకసారి గుర్తు చేయటంలో తప్పేం లేదు వాళ్ళ బాధ్యత అది ఆ దట్టు దే ఆర్ డూయింగ్ హాన్రీ జాబ్ ఎవరు వాళ్ళని అపాయింట్ చేసిన చంద్రబాబు నాయుడు గారా పవన్ కళ్యాణ్ గారా వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు వాళ్ళు అధికారంలోకి వచ్చే లేదులే భ్రమల్లో భ్రమలు కల్పి కల్పిస్తూ అది కూడా చెప్తున్నారు మేము వస్తే మిమ్మల్ని తీసేస్తాం పెదరేయటం రాకముందే వీళ్ళు వచ్చే సీన్ లేదులే ఈ రాష్ట్రంలో బట్ రా ఆ విధంగా బెదిరించే కార్యక్రమం చేస్తుంటే వాళ్ళకి భరోసా భద్రం కల్పించాల్సిన అవసరం మాపై ఉంది ఎందుకంటే మా ప్రభుత్వం అమలు చేసిన పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి వాలంటీర్లు చేస్తున్న కృషి అది కూడా ఉంది థ్యాంక్ యూ మీ అందరికి కూడా మీ అందరి సహకారానికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ We'll <laughs>